అలాగే మీలో ఎవరైనా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకుంటే మీరు 9014933997కు మీ అడ్రస్ పంపినట్లయితే మేము మీ పోస్ట్లో ఆ బుక్కు పంపడం జరుగుతుంది. ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియచేయండి.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 24. శ్రీ saibaba సూక్తులు. ఆత్మనిష్ఠులైన ఋషుల నోటి నుండి వెలువడిన వాక్యాలే వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, పురాణాలు. బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు బ్రహ్మమే అవుతాడని కదా ఇవన్నీ చెప్పేది. కనుక అవి భగవంతుని వాక్యాలే. ఏ శాస్త్రంలో ఆరితేరిన వారి నోట ఆ శాస్త్రమే పలుకుతుంది. కారణం అది వారి అనుభవం. వారు ఆ రీతిన సాధన చేసి పూర్ణులు అయ్యారు కనుక వాటి అర్థాన్ని కూడా మళ్ళీ వారే మనకు చక్కగా వివరించగలరు. రోగికి వైద్య గ్రంథం కంటే ఆరితేరిన వైద్యుడే మేలు చేయగలిగినట్లు శాస్త్రవాక్యం కంటే మహనీయుల వాక్యమే ఎక్కువ ప్రమాణం. అందుకే వారిని ఆశ్రయించాక సర్వధర్మాన్ పరిత్యజ్ఞ అన్న సూత్రాన్ని పాటించాలి. అందుకే సద్గురువులను ఆశ్రయిస్తే శాస్త్ర షట్కం అక్కర్లేదన్నారు సాయి. అంతేకాదు, పరబ్రహ్మ స్వరూపులైన మహనీయుల అనుభవం నుండి వెలువడే వాక్యాలు వేదం వలె మంత్రాలు. వాటిని విని అంటే శ్రవణం చేసి బాగా ఆలోచించి మననం చేసి జీవించాలి. అదే ఉపనిషత్తులు, bhagavadgitha చెప్పేది. అనేక సందర్భాలలో వేరువేరు భక్తులతో శ్రీ సాయి చెప్పిన వాక్యాలు ఒక వరుసలో కూర్చుకుని చదివితే సంపూర్ణమైన ఆధ్యాత్మిక బోధ లభిస్తుంది. కనుక వాటిని వేరువేరు సూక్తులుగా గాక వరుసలో కూర్చుకుని చూస్తే కానీ వాటికి సరి అయిన అర్థం బోధపడదు. బాబా ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపై నా దృష్టి నిలుపుతాను. నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను. నన్ను నమ్మిన వారిని ఎన్నడూ నేను పతనం కానివ్వను. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది జనాన్ని శుభమార్గంలో గమ్యం చేరుస్తాడు. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు. వారి కర్మ నశిస్తుంది. నేను ఎప్పుడూ వారి చెంతనే ఉంటాను. నా సమాధి నన్ను ఆశ్రయించిన వారితో మాట్లాడుతుంది, వారి వెంటనే తిరుగుతుంది. నా సమాధి నుంచి నేను నా కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది. నీవు వేల మైళ్ళ దూరాన ఉన్నా చివరి క్షణంలో నా చెంత చేర్చుకుంటాను. నేను ఎందరినో కాపాడడానికి కొన్ని వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహం ఎవరికీ సేవకుడు కాదు. ఇది అల్లాకు మాత్రమే బానిస.
బాబాను ఎలా ధ్యానించాలి? నేను భగవంతుని బానిసనను. భగవంతుడే యజమాని. బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి. వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం వచ్చింది. నేనే దైవం. నేనే shiridi లోనూ ఎక్కడా ఉన్నాను. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కలిసి నేను. సాయి shiridi లోనే ఉన్నాడు అనుకునేవారు నన్ను అసలు చూడనట్లే. అన్నీ నావే. నేనే అన్నీ అందరికీ ఇచ్చేది. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నేను అందరినీ సమానంగానే చూస్తాను. నాకెవ్వరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా నిజంగా బిడ్డపై కోపం వస్తుందా? సముద్రం ఎప్పుడైనా నదులను త్రిప్పివేస్తుందా? ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. నేను అందరినీ సమానంగానే చూస్తాను. ఈ ప్రపంచం మన మధ్య నేను నీవు అనే భేదమనే అడ్డుగోడ నిలుపుతుంది. అందుకే 10 మంది ఒక చోట చేరితే ఏదో ఒక గొడవ రేగుతుంది. వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలగనిది ఏమున్నది? రేపొక నాటికి చావబోయేవాడు కూడా ఈరోజు ఇతరులను చంపడానికి పన్నాగాలు చేస్తుంటారు. వారు నాకు ఎంతో బాధను కలిగిస్తారు. నీవు ఈ భేదం అనే గోడను కూలదొయ్యి. ఎవరికి ఎవరు శత్రువులు? అంతా ఒక్కటే. ఎవరైతే ఎప్పుడూ నన్నే చూస్తూ, నా గురించే వింటూ, ఎప్పుడూ సాయి సాయి అని స్మరిస్తూ నా యందే మనస్సు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కరలేదు. నా భక్తుని ఇంట్లో అన్నవస్త్రాలు లోటు ఉండదు. నా బిడ్డలను ఎలా పస్తులుండిస్తాను? తల్లికి తగిన బిడ్డలు కండి. పుణ్యము జ్ఞానము అనే మీ భాండాగారాలను నింపుకోండి. నాకు అర్పించకుండా ఏమీ తినని వాడికి నేను బానిసనను. నా వాణ్ణి ఎన్నటికీ దూరం కానివ్వను. నన్ను నమ్మిన వాడినెన్నడూ పతనం కానివ్వను. నాపై నీకు విశ్వాసముంటే సత్యాన్ని అంటిపెట్టుకో. నీ చెంత నుండి కాపాడుతాను. ఇచ్చిన మాట తప్పక నెరవేర్చు. నాపై విశ్వాసముంచు. ఒరిమితో ఉండు. నీవెక్కడ ఉన్నా నీ వెంట నేనుంటాను. పని చెయ్యి. దేవుడి నామము ఉచ్చరించు. సద్గ్రంథాలు చదువు. పోటీలు, వంతులు, కీచులాట్లు మానితే దేవుడు కాపాడుతాడు. నీవేమి చేసినా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చేస్తానని ఒప్పుకోకు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఉదారంగా ప్రతిఫలమివ్వు. ఇది మన నియమం కావాలి. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు. ఆదరించు. రుణానుబంధంపై నమ్మకముంచు గుర్తుంచుకో. ఆకలగొన్న వారికి అన్నం, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతోషిస్తాడు. నిన్ను ఎవరైనా సరే ఏమైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు, లేక ఇప్పించు. లేదు అని అనవద్దు. ఇచ్చేందుకు ఏమీ లేకపోతే మర్యాదగా చెప్పు. చులకన చేయడం, కోపగించుకోవడం తగదు. నీ దగ్గరున్నా ఇవ్వాలి అని అనిపించకపోతే లేదని అబద్ధం చెప్పవద్దు. ఇవ్వలేదని మర్యాదగా చెప్పు. ఇవ్వలేకపోతే దానికి కారణం చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు.
ప్రాణుల అన్నిటి రూపాలలో నేనే సంచరిస్తుంటాను. ఎవరిపై కోపించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవడు ధైర్యంగా నిందను దూషణను సహిస్తాడో వాడు నాకు ఎంతో ఇష్టుడు. నిన్నెవరైనా బాధించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలలో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకుంటే నా నామం స్మరించి అక్కడి నుండి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. నీవెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా చలించకు. వాడి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు ఫలితం వాళ్ళే అనుభవిస్తారు. నీవు చేసే పనుల ఫలితమే నీకుంటుంది. తగిన ప్రపంచం తలకిందులు కానివ్వు, కానీ దాన్ని లక్ష్య పెట్టక రుజుమార్గంలో వెళ్ళు. ఆనందానికి ఇదే మార్గం. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 24 పార్ట్ 1 సమాప్తం.